Students and parents, so ఈరోజు మనకి ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి న్యూస్ అనమాట ఇది. సో ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజులు అయితే కొంచెం పెరిగాయి. సో ఇది చాలామంది పేరెంట్స్కి బర్డన్ కాబోతా ఉంది. ఎవరైతే పదివేల లోపు ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఫ్రీ ఉన్నప్పటికీ, బట్ పదివేల తర్వాత ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రము భారీగా మీరు ఫీజు అనేది చెల్లించుకోవాలి. అది టాప్ కాలేజ్లో కనుక మీ సీట్ వచ్చినట్లయితే, ఒకవేళ మీకు సిబిఐటిలో సీట్ వచ్చినట్లయితే దాదాపు రెండు పాయింట్ ఇరవై మూడు లక్షలు అనమాట. అంటే రెండు లక్షల ఇరవై ఇరవై మూడు వేలు. సో విఎన్ఆర్లో అయితే రెండు లక్షల ఇరవై వేలు, వాసవిలో అయితే రెండు లక్షల పదిహేను వేలు, ఎంజీ అయితే రెండు లక్షలు, సివిఆర్లో అయితే ఒక లక్ష తొంభై ఎనిమిది వేలు, ఎంవిఎస్ఆర్ అయితే ఒక లక్ష అరవై వేలు అనమాట. మాతృశ్రీలో ఒక లక్ష రెండు వేలు, జేబీఐటీ అయితే ఒక లక్ష పదిహేను వేలు. దాదాపు హైదరాబాద్లో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ తీసుకున్నట్లయితే మినిమం ఒక లక్ష పదిహేను వేల నుంచి సో మ్యాక్సిమం రెండు లక్షల ఇరవై మూడు వేల వరకు ఫీజు అనేది పెరిగింది. సో ఇందులో మీకు ఫీజు వచ్చేసి గవర్నమెంట్ నుంచి ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ స్టూడెంట్ అయితే కేవలం ఒక ముప్పై ఐదు వేలు మాత్రమే వస్తాయి. మిగతా ఫీజు అనేది కూడా మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. హాస్టల్ ఫీజెస్ కూడా కాలేజ్ అనేది చాలా విపరీతంగా పెరిగాయి. సో దాదాపు మీకు తొంభై వేల నుంచి లక్ష అరవై వేల వరకు హాస్టల్ ఫీజెస్ కూడా పెరుగుతున్నాయి అన్నమాట. సో ఇది పేరెంట్స్ మీద చాలా బర్డన్ కాబోతా ఉంది. ఇంజనీరింగ్ చదవాలి అనుకున్నటువంటి పేరెంట్స్ అందరికి కూడా కొంచెం బర్డన్ అనేది కాబోతుంది అనమాట ఈ సంవత్సరం నుంచి. అండ్ కాలేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తీసుకున్నట్లయితే, ఏదైతే మనం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ సెవెంత్ పే స్కేల్ కావచ్చు, ఇవన్నీ ఇవ్వాల్సిందిగా టాప్ కాలేజ్లో, ఎందుకంటే నేను ఆ ఫ్యాకల్టీగా ఉన్నాను కాబట్టి ధర్నాలు జరుగుతూనే ఉన్నాయన్నమాట. కాబట్టి కాలేజెస్ అనేవి, కొన్ని టాప్ కాలేజెస్ అనేవి ఖచ్చితంగా ఫీజు పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అనేది ఒక మంచి స్టూడెంట్ని లేదా ఒక మంచి ఇంజనీర్ని తయారు చేయడం కోసము నియర్లీ గవర్నమెంట్ అనేది మూడు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు చేస్తుంది అనమాట. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కొంత, కొన్ని కాలేజెస్కి, అన్ని కాలేజెస్ కాదు, కొంత ఖర్చు అనేది ఎక్కువ కావటం మంచిదే. సరే, ఇంత ఖర్చు అయినప్పటికీ కూడా సో మంచి విద్యను అందించి ఒక మంచి ప్లేస్మెంట్ అందించినట్లయితే పేరెంట్స్ కట్టడానికి రెడీ ఉన్నప్పటికీ కూడా, బట్ ఎవరైతే కొంచెం పూర్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు మాత్రం మీరు మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. లేకున్నట్లయితే మీ పేరెంట్స్కి పెద్ద బర్డన్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. సో మినిమం మంచి కాలేజ్ ఏదైనా ఉందనుకున్నట్లయితే కొద్ది గొప్ప దాని ఫీజు అయితే మీకు లక్ష కంటే పైనే ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా మీరు ఫ్రీ సీట్ వచ్చే విధంగా చూసుకోండి. కొన్ని గవర్నమెంట్ కాలేజ్ కూడా ఉన్నాయి, కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు అలాంటి కాలేజ్ని మీరు ఎంచుకొని, ఎందుకంటే దాదాపు జేఎన్టీయూ హైదరాబాద్ అండర్లోనే కొన్ని కాలేజెస్ ఉన్నాయి. ఇంకా అక్కడ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చరు రెడీ కావాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా అక్కడైతే కొంత తక్కువ ఫీజుతోనే విద్యను అందిస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే లేదు కానీ ఫ్యాకల్టీ కూడా అక్కడ కాంట్రాక్ట్ బేస్డ్ ఫ్యాకల్టీ ఉన్నారనమాట. ఇట్లా సో ఒక పేదవాడికి మాత్రం విద్య అనేది అందటం అనేది కొంచెం ఇబ్బందిమైన పరిస్థితే కనపడుతుంది అనమాట. మీరందరూ చేయవలసిందల్లా మ్యాక్సిమం మంచిగా చదివి, సో ఓకే మీ పేదరికాన్ని మీరు అధిగమించాలంటే మ్యాక్సిమం మంచిగా చదివి పదివేల లోపు ర్యాంక్ అయితే మీరు తెచ్చుకున్నట్లయితేనే మీకు టాప్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో దాదాపు ఈ ఫీజులు అనేవి ఖరారు అయినట్లే. అండ్ ఎందుకంటే ఇవన్నీ టాప్ కాలేజ్ కాబట్టి దాదాపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళకైతే ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ అకాడమిక్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో సో వాళ్ళందరూ కూడా ఇంత ఫీజు అనేది ఉంటుంది కాబట్టి ఇది తెలుసుకొని రేపు ఎంసెట్ ఆప్షన్స్ పెట్టుకోండి అనమాట. సో ఈ విషయం చెప్దామనే ఈ వీడియో చేశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.